రాష్ట్ర వ్యాప్తంగా ప్రస్తుతం డ్రగ్స్ కేసు వ్యవహారం, రాజకీయ ఇన్వాల్వ్మెంట్, చివరికి వైసీపీ మీద ప్రతిపక్షాలు బురద జల్లుతూ ఉంటే నేరుగా సజ్జల రామకృష్ణారెడ్డి గారు రంగంలో దిగారు. ఏకంగా పురంధేశ్వరి చంద్రబాబు కలిసి వ్యూహం రచించారు అంటూ ఒక సంచలన వ్యాఖ్యలు చేశారు. లక్షల కోట్ల విలువైన ఇరవై ఐదు వేల కిలోల డ్రగ్స్ ఎలా వచ్చాయి, ఎక్కడి నుంచి వచ్చాయి, విశాఖ పోర్టుకు ఎలా తరలించి తీసుకొచ్చారు అనేది ఈ వ్యవహారం మీద చంద్రబాబు అనుకో ఎప్పుడైతే వైసీపీ మీద తీవ్ర విరా ఆరోపణలు విమర్శలు చేశారో వెంటనే వైసీపీ కూడా ఘాటుగా స్పందించింది. కొన్ని సాక్ష్యాలను, ఫోటోలను కూడా విడుదల చేసింది. ఆ దొంగలకు టీడీపీ నేతలతో సంబంధాలు ఉన్నాయి అంటూ సాక్షిలో కూడా రాసుకొచ్చింది. ఈ సమయంలోనే విశాఖ డ్రగ్స్ విషయంలో వైసీపీ సర్కారుపై ఆరోపణలు సోషల్ మీడియా వేదికగా తప్పుడు ప్రచారాలు చేస్తున్నారంటూ సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఫైర్ అవ్వడం, ఇందులో భాగంగానే డ్రగ్స్ విషయంలో తెలుగుదేశం పార్టీ బీజేపీ నేతల పాత్ర ఉంది అని ఆయన అనుమానం వ్యక్తం చేయడం, అలాగే తప్పించుకునే ప్రయత్నంలో భాగంగానే ప్రభుత్వంపై నిందలు వేస్తున్నారు అనేది. ఎందుకంటే విశాఖలో ఈ డ్రగ్స్ వ్యవహారం ఎప్పుడైతే తెర మీదకి వచ్చిందో ఇమీడియట్గా తప్పుడు వార్తలు రాయడం నేపథ్యంలో ప్రెస్ కౌన్సిల్ ఆఫ్ ఇండియా ఫిర్యాదు కూడా చేశారు. ఇదే సమయంలో తప్పులు చేయడం అలవాటుగా పెట్టుకున్న చంద్రబాబు ఆ వ్యవహారం బయటకు పడగానే వైసీపీ మీద బురద జల్లడం అలవాటైపోయింది అంటూ ఇదే నేపథ్యంలో ఇక్కడ కీలకంగా ఆయన చేసిన ఆరోపణ ఏంటి అంటే ఆ డ్రగ్స్ దిగుమతి చేసుకుంటున్న కంపెనీతో బీజేపీ ఏపీ చీఫ్ పురంధేశ్వరి గారి బంధువులకు సంబంధాలు ఉన్నాయని, వాళ్ళతో టీడీపీ నేతలకు సన్నిహిత సంబంధాలు ఉన్నాయంటూ ఈ విషయాన్ని ప్రజల్లోకి వెళ్తాయనే భయంతోనే వాళ్ళు రివర్స్ డ్రామాలు ఆడుతున్నారంటే ఆయన కొన్ని కీలక ఆరోపణలు చేశారు. ఇదంతా చంద్రబాబు ఆయన అనుకూల మీడియా కావాలనే ఆడుతున్న డ్రామా, తప్పుదారి పట్టిస్తున్నారు అనేది. అంటే ఒక రకంగా ఇప్పుడు ఇందులో ఈ వ్యవహారం అంతా అంటే దీనికి బీజేపీ కూడా కౌంటర్ ఇచ్చింది, సాధినేని యామిని కూడా మాట్లాడారు. కాకపోతే ఇక్కడ ఏంటంటే డ్రగ్స్ కేసులో ఎవరికి వాళ్ళు దొంగే దొంగ దొంగ అన్నట్టుంది అని చెప్పి ఇద్దరూ మాట్లాడడం, ఎవరికి వాళ్ళు వీళ్ళు అదే మాట మాట్లాడుతున్నారు, వాళ్ళు అదే మాట మాట్లాడారు. కాకపోతే ఇక్కడ సీరియస్గా అయితే ఈ డ్రగ్స్ వ్యవహారం మీద అధికార పక్షంలో ఉన్నారు కాబట్టి వీళ్ళు కూడా దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంటుంది. అసలు ఏం జరుగుద్ది, ఎవరు దీని వెనకాల ఉన్న కీలక పాత్ర పోషించింది ఎవరు అనేది ఖచ్చితంగా బయటికి రావాలి. లేకపోతే ఇన్ని వేల కిలోల డ్రగ్స్ ఇక్కడికి రావడం అంటే, విశాఖ పోర్టుకు రావడం అంటే మామూలు వ్యవహారం కాదు కదా. రాజకీయ కోణంలో ఏదో విమర్శలు చేసుకుని ఆరోపణలు చేసుకుని ఎవరికి వాళ్ళు చేతులు దులిపేసుకుంటే రేపొద్దున అసలు నిందితులు తప్పించుకునే అవకాశం ఉంటుంది.